ఇది తెలుసుకోవాల. దీని గురించి ఈ పాటలో చెప్పడం జరుగుతుంది. బాగా వినండి, ఈ పాట అర్థం చేసుకోండి. ఓ విశ్వమునందార్య జనులారా, నిజమైన వ్రత పూజ చేస్తారా? శ్రీ sathyanarayana వ్రతమేదో చెబుతాను వినరండయా. శ్రీ sathyanarayana వ్రతమేదో చెబుతాను వినరండయా. శ్రీ sathyanarayana. మర్త్యలోకములో మనుషులే చెడనులే పాప కర్మల్లో పాడైపోతున్నారని. మర్త్యలోకములో మనుషులే చెడెనులే పాప కర్మల్లో పాడైపోతున్నారని. విష్ణు నడిగాడు నారదుడు ఇది ఏమని, నరులు దేవుడికి చేస్తున్న ద్రోహం అనే. శ్రీ sathyanarayana వ్రతమేదో చెబుతాను వినరండయా. శ్రీ sathyanarayana. నియమాలు దిలేసిరి హింసలో బ్రతికిరి, సత్యజ్ఞానము చెడు మార్గమని ఎల్చిరి. నియమాలు దిలేసిరి హింసలో బ్రతికిరి, సత్యజ్ఞానము చెడు మార్గమని ఎల్చిరి. బొమ్మ పూజ బాపడి కథలే వ్రతమందురు, బొమ్మ పూజ బాపడి కథలే వ్రతమందురు. సత్యదేవునికి అబద్ధాల వ్రతమే ఇది. నిజమైన దేవునికి అబద్ధాల వ్రతము ఏది అంటే సత్యనారాయణ వ్రతమే. సత్యదేవుడికి అది చేసేదంతా అబద్ధాల వ్రతమే. కాబట్టి దానివల్ల వచ్చేది పాపం వస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి ఎవరైనా చేయించే వాళ్ళు ఉంటే. వ్రతములంటే అర్థం దుర్గుణములొదలటం, సత్యవ్రతమంటే నిత్యాగ్నిహోత్రం వర్తం. వ్రతములంటే అర్థం దుర్గుణములొదలటం, సత్యవ్రతమంటే నిత్యాగ్నిహోత్రం వర్తం. చేసి యజ్ఞముతో దీక్ష వ్రతమందుకో, చేసి యజ్ఞముతో దీక్ష వ్రతమందుకో. విష్ణు చెప్పాడు నారదులకి వ్రతమును. శ్రీ sathyanarayana వ్రతమేదో చెబుతాను వినరండయా.
శ్రీ సత్యనారాయణ. దేహమొక పాత్రగా ఓంను కవ్యముగా చేసి ఎడతెగని ధ్యానము మదించగా. దేహమొక పాత్రగా ఓంను కవ్వమ్ముగా చేసి ఎడతెగని ధ్యానము మదించగా. ఆత్మలోనున్న పరమాత్మ గుపించగా మోహదన దాహ తాపాలు శాంతించుగా. శ్రీ సత్యనారాయణ వ్రతమేదు చెబుతాను వినరండయా శ్రీ సత్యనారాయణ. వ్రతము ఒకరోజు కాదు జీవితమంతని, భోజనాలు బంధువుల సందడిగాదది. వ్రతము ఒకరోజు కాదు జీవితమంతని, భోజనాలు బంధువుల సందడిగాదది. స్వార్థ హోదాలు కానుకలు పరపతిగావు, ధర్మ సంపదల పుణ్యాల వ్రతమే ఇది. శ్రీ సత్యనారాయణ వ్రతమేదో చెబుతాను వినరండయా శ్రీ సత్యనారాయణ. సత్యనారాయణ వ్రతం అంటే జీవితాంతము సత్యమార్గంలో నడవాలి. సత్యమార్గం అంటే ఏది? వేద మార్గము. ఆ వేద మార్గంలో ఉంటేనే ఆ సత్యనారాయణ అనే దేవుడు, దేవునికి పరమేశ్వరుణ్య నారాయణన్య అనేకమైనటువంటి పేర్లున్నాయి. కాబట్టి సత్యనారాయణ వ్రతం అని లోకంలో మానవులు ఎల్లరూ చేస్తారు. ఆ బాపనోడు చెప్పే కథలు వినాలి, ప్రసాదం తినే వరకు వాడు ఎవరిని పోనివ్వడు. బయటికి పోతే మీకు దరిద్రం చుట్టుకుంటుంది అని చెప్తాడు. బయటికి వాడు ఎవడో ప్రసాదం తినకుండా పోయింటే వాడికి దరిద్రం చుట్టుకునేది. ఈ రాజు ఎవడో తినకుండా పోయింటే వాడికి దరిద్రం బట్టి మళ్ళా యజ్ఞం అది వ్రతం చేసే వరకు పోలే అని చెప్తాడు. ఇట్లా వ్రతాలు అందరూ చేస్తే వాళ్ళకు లాభం వచ్చాయి, వాళ్ళు బతుకుతారు. కానీ అబద్ధాలు చెప్పకపోతే ఎవరు చేయించరు కదా. కాబట్టి సత్యనారాయణ వ్రతం అంటే జీవితం అంతా ఒక వ్రత దీక్ష పూనాలి. మాంసాలు తినకూడదు, మద్యం తాగకూడదు, మనము రోజు నిత్యాగ్నిహోత్రం చెయ్యాలి, రోజు కాకపోతే వీలున్న కాడికి చెయ్యాలి, ఇతరులకు అన్యాయంతో ఆ సొమ్ము అపహరించకూడదు, ఏ జీవిని హింసించకూడదు. ఇవన్నీ వాడు చెప్పడు. వ్రతం చేయకపోతే మీకు అది వచ్చాది, మీకు ఇది వచ్చాయి, సచ్చారు, బయటికి పోకండి.
ఆ వ్రతం అయిపోయేంత వరకు వాడు రెండు మూడు గంటలు ఊగబెట్టి నలిపి నలిపి చంపుతాడు మనసళ్ళు. మీరు ఎక్కడికైనా పోయి ఉంటారు, బాగా తెలిసే ఉంటుంది గుర్తు. సత్యనారాయణ వ్రతం అంటే వాడు ఆ రకంగా చేస్తాడు, ఎందుకంటే వాళ్ళకు లాభం వచ్చేది. మీరు బాగా వింటే, మీరు చేపిస్తే వాడికి దండిగా లాభం వస్తుంది, లేకపోతే రాదు. కానీ మీకు ఏ విధమైనటువంటి మూటలు డబ్బులు ఖర్చులు కాకుండా చిన్న యజ్ఞం చేసుకోవచ్చు, ఇంట్లోనే మీరే చేసుకోవచ్చు. లేకపోతే మాలాంటి వాళ్ళని పిలిచినా కూడా ఏదో ఒక వెయ్యో రెండు వేలు ఇచ్చి తగిన కొద్దీ ఆ డబ్బు కొద్దీ చేస్తారు కూడా. ఇది సత్యనారాయణ వ్రతం అంటే. కాబట్టి ఈ వ్రతాన్ని గూర్చి ఒక కథ రూపంలో రాసి ఈ పాటను మీకు వినిపించాను. నియమాల్లే వాడు చెప్పేటటువంటి సత్యనారాయణ వ్రతానికి సత్యము జ్ఞానము లే, వాడు చెప్పే కథలే వ్రతం అంటాడు, ఇంకో రెండోది కాదంటాడు. కానీ అది ఏమవుతుంది? సత్యమైనటువంటి దేవునికి అబద్ధాల వ్రతం అవుతుంది. అక్కడ సత్యనారాయణ వ్రతం కాదు, అబద్ధాల వ్రతం అవుతుంది. వ్రతములు అంటే అర్థం ఏమిటి? దుర్గుణాల్ని వదిలేయాలి, చెడు బుద్ధులు, చెడు సావాసాలు, చెడు అలవాట్లు వదిలేయాలి. వ్రతము అంటే ఒక దీక్ష పట్టుకోవాలంటూ అర్థం వాడికి. సత్యవ్రతం ఏది అంటే నిత్య అగ్నిహోత్రం చేయడమే సత్యవ్రతం. కానీ ఈ యొక్క యజ్ఞముతో ఈ దీక్షను మొదలు పెట్టాలి. ఈ విధంగా చెప్పినాడు విష్ణువు నారదులకు ఈ వ్రతము, నైనా భూలోకానికి పోయి చెప్పుపో అని చెప్తాడు. అంటే మనకు ఎరిగించినారు, కానీ మన వాళ్ళు ఇడిచిపెట్టారు. ఎందుకు స్వామి లోకంలో మా మనుషులంతా చెడిపోతున్నారు, పాపకర్మల్లో పోతున్నారు, ఏమిటి ఇది అన్యాయము, ఈ రకంగా వాళ్ళు బాగుపడే మార్గం ఏది అంటే ఇదంతా నరులు దేవునికి చేస్తున్న ద్రోహం. నైనా నేను ఇచ్చిన జ్ఞానాన్ని వదిలేశారు, ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు, ఇంకా వీళ్ళకు దరిద్రం పాపాలు కాక ఏమవుతుంది అని. వ్రతము అంటే ఒకరోజు కాదు, జీవితం అంతా భోజనాలు, బంధువులు, సందడి ఇది కాదు. అదంతా వాడి గొప్పల కోసం, వాడి హోదా కోసము ఆ గృహస్థుడు చేస్తాడు. ఎన్ని డబ్బులైనా ఖర్చు కానీ వాడికి ఏదో ఈ సదింపులు అవి ఇవి పెట్టేవాళ్ళు, చీరలు, కోకలు, రైకలు, పంచెలు, పాడు పద్దేశం అన్నీ ఇస్తా ఉంటారు. వాడికి ఎంతో కొంత లాభం వస్తుంది. తరువాత ఇది వీళ్లకు పోయిన వాళ్ళు భోజనం తిని ఆహా ఎంతో పుణ్యం వచ్చింది, సత్యనారాయణ వ్రతం చేశారు, అక్కడ వాళ్ళు పిలిచారు, మేము పోయినాము, అబ్బా అబ్బా ఎంత బాగా ఎంత బాగా పెట్టా అని చెప్పేసి తలుచుకుంటూ ఉంటారు. అక్కడ తినడం బువ్వ తిండి కాదు, మనకు పుణ్యం ఏమొచ్చింది, ఇక్కడ ఏం పని చేశాం అని తెలుసుకోవాలి. ఇక్కడ ఈ పని చేశారు, మీకు పుణ్యం తథ్యం. పరమాత్మ మీ అకౌంట్లో పుణ్యం వేస్తాడు, ఎంతో మీరు ఇచ్చినంత, మీరు చేసినంత. కానీ అక్కడ ఏ పుణ్యములు రావు.
మిగిలేది పాపమే వస్తుంది. ఎందుకంటే ఆ బాపనోడు చెప్పేటువంటి అబద్ధాల కూతలన్నీ విని వస్తాం కాబట్టి పాపమే వచ్చేది. ఈ విధంగా స్వార్థంతో హోదాలు కానుకలు పరపతులు కావు సత్యనారాయణ వ్రతం అంటే. ధర్మమైనటువంటి సంపదలతో పుణ్యాల వ్రతము సత్యనారాయణ వ్రతం అంటే అని మనకు వేదాలు చెబుతున్నాయి. కాబట్టి ఇటువంటి వ్రతాన్ని సత్యనారాయణ వ్రతము అంటారు. ఇది ఈ పాటలో ఉండేటువంటి భావార్థం.